హాయ్ అండి అన్న, నమస్తే. నా పేరు రోహిత్ సార్. నేనైతే ఢిల్లీ కార్లు అమ్ముతాను, ఢిల్లీలో ఉంటాను సార్. నాదైతే ప్రజెంట్ తెనాలిలో ఉన్నాను. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి డిసెంబర్ నెల సార్, రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు సంవత్సరం యొక్క లాస్ట్ రోజు సార్. ఈరోజు అయితే మన తెనాలి కార్ బజార్ అనే కార్ బజార్ ఓపెన్ చేయడం జరిగింది. అయితే మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల ఇంతవరకు అయితే రావడం జరిగింది సార్. ఒక్క సబ్స్క్రైబర్ కూడా లేని రోజుల నుంచి ఇప్పటి వరకు ఇంత కార్ బజార్ పెట్టే స్థాయి వరకు వచ్చాను సార్. ఒక టూ ఇయర్స్ గ్యాప్లో అయితే ఇదంతా మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్లే ఇంతవరకు చేరుకున్నాను. చూసుకోవచ్చు మన బోర్డు అవన్నీ ఫ్లెక్సీలు కానీ. ఈరోజు అయితే ఓపెనింగ్ చేయడం జరిగింది సార్. మధ్యాహ్నం వీడియో తీయడం జరగలేదు. చూసుకోవచ్చు ఉంటాయి సార్. లోకల్ బళ్ళు కూడా మీకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ ఢిల్లీ కార్లు కూడా ఉన్నాయి, ఢిల్లీ కార్లు కూడా ఉన్నాయి. మీరు కావాలంటే వచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు బండి అయితే సార్. నీట్గా అయితే డీటెయిల్గా చూపిస్తాను, మీకు నీట్గా చెప్తాను డీటెయిల్గా. చూసుకోవచ్చు ప్రజెంట్ మన దగ్గర ఉన్న వెహికల్స్. ఈరోజు ఓపెనింగ్ అయింది సార్. ఒక ముప్పై నలభై కార్లు ఈజీగా పడతాయి మన కార్ బజార్లో అయితే. మీరు ఎవరైనా కార్లు సేల్ చేసుకోవాలి అనుకుంటే చేసుకో, ఇక్కడ తీసుకొచ్చి పార్క్ అండ్ సేల్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు సార్ బండి అయితే. అందరూ ఢిల్లీ రాలేకపోతున్నారు మన కస్టమర్లు. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చారు, చెక్ చేసుకుంటున్నారు పోలో. ఈరోజు అయితే ఓపెనింగ్ సార్, ముప్పై ఒకటో తారీఖు. ఈ రెండు సంవత్సరాల టైంలో చాలా అంటే చాలా మీరు నా మీద నమ్మకం పెట్టుకున్నారు. మీ నమ్మకాన్ని అయితే ఒమ్ము చేయకుండా ఇక్కడ వరకు అయితే తీసుకురావడం జరిగింది. మీరు వచ్చి బళ్ళు డైరెక్ట్గా చూసుకుంటారు, చూసుకుని చెక్ చేసుకుని తీసుకెళ్తారన్న ఉద్దేశంతో అయితే మన కార్ బజార్ స్టార్ట్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఇదైతే మన office room sir. Tenali Autonagar నాలుగో లైన్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్. ఈరోజు అయితే నాలుగు కార్లు అయితే సేల్కి ఉన్నాయి సార్. మన ఆఫీస్ రూమ్ ఇది. అంటే ఇంకా రెడీ చేయించలేదు, సీలింగ్ కూడా చేయిస్తాను. మళ్ళీ మన కస్టమర్స్ కోసం సోఫా కూడా చెప్పాను, అది కూడా వస్తుంది టూ డేస్లో. ఇది ఆఫీస్ రూమ్ సార్. సీలింగ్ అయితే చేయించలేదు, సీలింగ్ కూడా చేపిస్తాను ఒక రెండు మూడు రోజుల్లో అయితే. ఈరోజు అయితే ఓపెనింగ్ అయ్యింది. ఇదంతా మీ వల్లే అయ్యింది సార్. నాకైతే ఇక్కడ వరకు అయితే నేను వస్తానని కల్లో కూడా అనుకోలేదు. ఇదంతా జరిగిందంటే మీ వల్లే. ఇది సార్ టేబుల్, మన అఫిడవిట్ బుక్, ప్రతిదీ ఇక సిస్టమేటిక్గా చేద్దామన్న.